హలో అండి, ఈరోజు నేను frans curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా నేను అర కేజీ ఫ్రాన్స్ తీసుకొని అందులో పసుపు ఉప్పు వేసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని ఒక రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆనియన్ ఇలా వేగిన తర్వాత అందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వే వేగిన తర్వాత ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపి బాగా కలుపుకోవాలి. పసుపు కూడా ఇప్పుడు నూనెలో మొత్తం కలిసిపోయి ఇలా వేగిన తర్వాత ఇందులోనే మనం ఇప్పుడు ఒక రెండు టమాటాలను వేసి బాగా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గడం కోసం ఒక స్పూన్ అర చెంచా ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలి. టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం కడిగి శుభ్రం చేసుకున్న ఫ్రాన్స్ను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బాగా కలుపుకొని హై ఫ్లేమ్ మీద ఒక పది లేదా పదిహేను నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. కూర అనేది ఇప్పుడు మూత తీసి చూస్తే కూర అనేది ఇలా ఉడికి ఉంటుంది. ఇందులోనే మనం ఇప్పుడు రుచికి తగినంత కారం, రెండు టేబుల్ స్పూన్ కారము, ఒక చెంచా ధనియాల పొడి, ఒక అర చెంచా గరం మసాలా వేసుకొని మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కానీ మీ లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని కూర మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, మనం చాలా ఈజీగా అండ్ సింపుల్గా టేస్టీగా frans curry అనేది తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీస్లోకి దేంట్లో అయినా సరే, చపాతీ కానీ జొన్న రొట్టెతో కానీ సూపర్ కాంబినేషన్ అండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.